ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము ప్రభు సన్నిధిలోకి వచ్చినటువంటి మనం దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందామండి. పరిశుద్ధ లేఖనాలు మనం చూసినట్లయితే లూకా పద్దెనిమిదో అధ్యాయం చూస్తున్నట్లయితే తొమ్మిదవ వచనం నుండి మనం చదువుదామండి. లూకా పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి చదువుదాం.
స్తోత్రం. తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలన అయినను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదవ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి.
చాలండి. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనాల్లో కొన్ని మాటలు మనం చదివి ఉన్నాం. కొన్ని సంగతులు మనకి దృష్టాంతంగా రాయబడి ఉన్నాం. అక్కడ తామే నీతిమంతులమని తమను నమ్ముకొని ఇతరులను తృణీకరించినటువంటి కొందరు గురించి యేసుక్రీస్తు వారు ఒక ఉపమానాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము నీతిమంతులమని మనల్ని మనమే గర్విస్తూ భక్తులమని మనకు మనమే అనుకుంటే చాలదు. దేవుని దృష్టికి మనుషుడు భక్తుడు కాదనేది నిర్ణయించాల్సింది దేవుడు. మనకు మనం భక్తులు అనుకుంటే సరిపోదు, మనకు మనమే నీతిమంతులం అనుకుంటే సరిపోదు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ ఉపమానము యేసుక్రీస్తు వారు అక్కడ చూడండి చెబుతూ ఉన్నారు. తాము నీతిమంతులము నీతిమంతులమని తమ్మును నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఈ ఉపమానము చెప్పుచున్నాను. ప్రార్థన చేయుటకే ఇద్దరు మనుషులు గుడికి వెళ్ళి వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. ప్రేమైనటువంటి దేవుని దేవాలయంకి వెళ్ళారట. చూడండి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, దేవాలయంకి వెళ్ళినటువంటి ఆ ఇద్దరు మనుషుల్లో ఒకడు పరిసయ్యుడు, మరొకడు సుంకరి. పరిసయ్యుడు అంటా ఉన్నాడు, ఇక్కడ ఉన్నటువంటి పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారునైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకర వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞత స్థుతులయ్యా. ఇక్కడ ఉన్న వారందరూ కూడా పాపము చేసినటువంటి వారే, వీరి వలె నేను నేను లేను, వీరి వలె నేను జీవించినందుకు నీకు కృతజ్ఞతలు తండ్రి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, మనల్ని మనము చూడండి గొప్పవారుగా అనుకోకూడదు. మనకు మనమే మంచివారమని మనం అనుకోకూడదు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, మన మంచితనం అనేది చూడండి ఇతరులు గుర్తించాలి. మన మంచి అనేది ఇతరులు మన గురించి చెప్పాలి, కానీ నీకు నువ్వు మంచివాడు అని ప్రకటించుకోకూడదు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఇక్కడ లేఖనము అదే చెప్తూ ఉంది. తన హృదయములో తాను ప్రార్థన చేసే విధానం ఏమైందంటే, ఇక్కడ అందరూ పాపులు, నేను మాత్రమే పరిశుద్ధుడను, నేను ఇలాగ లేను. నేను ఎలా ఉన్నాడంట, ఆయన వారానికి రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపద అంతటిలో పదవ వంతు చెల్లించుచున్నానని తనలో తానే ప్రార్థించుచుండెను. ప్రేమైనటువంటిది తనలో తాను అనుకుంటూ ఉన్నాడు, కానీ దేవుని దృష్టికి కాదు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, దేవుని దృష్టికి మనుషుడు ఎలా ఉండాలి, మనుషుడి హృదయం ఎలా ఉండాలి, మనిషి జీవితం ఎలా ఉండాలి, మనిషి బ్రతుకు ఎలా ఉండాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము పరిశుద్ధ లేఖనాలు తెలియచేస్తా ఉన్నాయి. వారానికి రెండు మార్లు నేను ఉపవాసం చేస్తా ఉన్నాను. ఈ దినము చాలామంది చెప్తారండి, మేము ఉపవాసం చేస్తూ ఉన్నాం, మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం దేవునికి, మా భక్తి మా నీతి, మేము ఇతరుల వల్లే మేము చూడండి మాట్లాడము, ఇతరుల వల్లే మేము జీవించట్లేదు, మేము భక్తి పరులమండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, సౌండ్ సిస్టమ్ పెట్టి చూడండి, సౌండ్ సిస్టమ్ పెట్టి సౌండ్ పెట్టి నాలుగు పాటలు పాడేసి ప్రార్థన చేసేస్తే భక్తి పరులం కాలేము. మన వ్యక్తిగత జీవితంలో, మన వ్యక్తిగత చూడండి ఉద్దేశాల్లో దేవుని ఆలోచన అనేది మన జీవితంలో ఉండాలి. దేవునికి ఇష్టకరంగా మనం బ్రతకాలి. అలా జీవించినప్పుడే అలా జీవించినప్పుడే ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, దేవుడు మనల్ని ప్రేమిస్తాడండి. మనల్ని మనం గర్వించుకుంటే ఆయన ఇష్టపడడు మనల్ని. మనకు మనమే చూడండి గొప్పవారు అనుకుంటే ఆయన ఇష్టపడడు మనల్ని. ఎప్పుడైతే మనలో ప్రేమభావము, అయ్యో నా సహోదరులు నీతిమంతులుగా లేదా చూడండి అబద్ధికులుగా బ్రతుకుతూ ఉన్నారు. నేను నా ప్రభువుని తెలుసుకున్నాను, నాకు వలే నా సహోదరులు కూడా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయాలి, నా దేవుని సన్నిధిలో జీవించాలి అనే సహోదర భావం మనుషులకు ఉండాలి. అలా ఇక్కడ ఈ పరిసయ్యుడు అనుకోవట్లా, ఆయన అనుకునే తీరు వేరేగా ఉంది, ఇక్కడ ఆయన ఆలోచన వేరేగా ఉంది కనుకే యేసుక్రీస్తు వారు ఈ ఉపమానాన్ని చెప్పారు. ఈ పరిసయ్యుడు ఎలా ఉన్నాడంట చూడండి, ఏమంటా ఉన్నాడు, ఈ చోర్లు వలనైనను చూడండి, ఈ యవనస్తులు చూడండి, ఈ వ్యభిచారులైనను ఇతర మనుషుల వలనైనను నేను ఉండనందుకు, ఈ సుంకర వలనైనను ఉండనందుకు దేవుడా నీకు నమస్కారం పెడతా ఉన్నానయ్యా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము నీకు నువ్వే నీతిమంతుడు అని అనుకునవద్దు. దేవుడు నిన్ను నీతిమంతునిగా తీర్చాలి. ఆయనే చూడండి నీతిమంతుడని ప్రకటించాలి, నిర్దోషమని అనాలి. కానీ నీకు నువ్వే అనుకునవద్దు. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, ఈ దినము పరిశుద్ధ లేఖనాల్లో చూడండి, ఆ యొక్క పరిసయ్యుడు అలానే నేను నీతిమంతుడిని కదా, నేను యథార్థపరుని కదా, నేను వారానికి రెండు రోజులు ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాను, నేను భక్తిపరుడిని, వీళ్ళు వీళ్ళలాగా నేను పాపం చేసినటువంటి వాడిని కాదు, వీళ్ళ నేను జీవించినటువంటి వాడిని కాదు, నా చూడండి నా బ్రతుకంతట్లో నేను చేసిన పని అంతట్లో పదో వంతు దేవునికి చెల్లిస్తూ నేను యథార్థంగా ఉన్నాను అని అనుకుంటూ ఉన్నాడు. ప్రేమైనటువంటి దేవుని జనంగా, అయితే సుంకరి పాపం చేసిన వాడని పరిసయ్యుడు చెప్పాడు. ఆ పరిసయ్యుడు చెప్పినటువంటి ఆ సుంకరి చూడండి ఎలా ఉన్నాడు అని అంటే, అయితే సుంకరి సుంకరి దగ్గరికి వస్తా ఉన్నాడు. సుంకరి చూడండి దూరంగా నిలిచి ఉండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను.
ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కండ్లు ఎదురు
చాలండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి పరిసయ్యుడి ప్రార్థన ఎలా ఉందంట చూడండి, దేవా నేను చోరుడనైనను, అన్యాయస్తుడైనను, వ్యభిచారుడైనను, ఇతర మనుషుల వలనే నేను ఉండనందుకు, ఈ సుంకరి వలన నేను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులని ప్రార్థన చేస్తా ఉన్నాడు. కానీ సుంకరి ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడు? అయ్యా దూరంగా నిలిచిండి, అయ్యా ఆకాశం వైపు కనులెత్తి చూడండి, చోటు చుట్టుకైనా ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుంటూ, అయ్యా పాపినైన నన్ను కరుణించు, నేను పాపిని, నీ ఎదుట లేదా నీ వైపు నిన్ను చూచుటకైనా నాకు ఏమాత్రమును అర్హత లేదు నాయన. భయము కలిగి గజగజ వణికిపోతూ ఆయన ప్రార్థన చేస్తున్నట్లుగా ఇక్కడ లేఖనాలు మనకి ప్రేమైనటువంటి దేవుని జనం కనిపిస్తూ ఉన్నాయి. ఆకాశం వైపు ధైర్యం చాలట్లేదట.
ధైర్యం చాలనటువంటి వ్యక్తి ఏమవుతాడండి? గజగజ వణికిపోతాడు. అలా వణికిపోతూ ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఆకాశం వైపు కనులెత్తి చూచుటకు ధైర్యము చాలక ఆయన రొమ్ము కొట్టుకొని, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికెను. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము ఈ ఇద్దరు వ్యక్తులు చూడండి ఎలా ఉన్నారు దేవుని దృష్టికి అని అంటే, ఈ పరిసయ్యుడు చూడండి, ఈ సుంకరి ఇద్దరు కలిసి దేవాలయములకు వెళ్ళి దేవుని సన్నిధిలో మొర్రపెడుతున్నప్పుడు దేవుని దృష్టికి ఇద్దరిలో ఎవరు నీతిమంతులుగా తీర్చబడ్డారు, ఎవరు అన్యాయస్తులుగా ఉన్నారు అని అంటే, ఎవరైతే నేను నీతిమంతుడని గర్వించాడో, ఎవరైతే భక్తిపరుని అనుకున్నాడో ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఆయన నీతిమంతుడిగా దేవుడు తీర్చలేదు. కానీ ఈ సుంకరిని నీతిమంతుడిగా దేవుడు ప్రకటిస్తూ ఉన్నాడు ఇక్కడ. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, ఎవరైతే భక్తి శ్రద్ధలతో, ఎవరైతే చూడండి యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి భయభక్తులు కలిగి దేవుడి సన్నిధిలో బ్రతుకుతారో వాళ్ళే దేవుడు ప్రేమిస్తాడండి. గర్వించే వారిని దేవుడు ప్రేమించడు, ఇతరుల్ని దూషించే వారిని దేవుడు ప్రేమించడు, ఇతరులతో గొడవలు పెట్టుకునే వారిని దేవుడు ప్రేమించడు, ఇతరులతో చూడండి ఇతరుల్ని హింసించే వారిని దేవుడు ప్రేమించడు, ఇతరులకి చూడండి అపాయం వచ్చినప్పుడు అంతే కావాలనే వారిని ప్రేమించడు దేవుడు. ఎవరైతే చూడండి ఇతరులకి కష్టం వచ్చినప్పుడు బాధపడతారో, ఇతరుల కష్టం వచ్చినప్పుడు నాకు వచ్చిందని చూడండి బాధపడతారో, వారిని ప్రేమిస్తారో, వారిపై కరుణ చూపిస్తారో, అలాంటి వారినే దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. అలాంటిదే దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క విధి విధానం. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, అది దేవునికి మాత్రమే సాధ్యము. ఆయన పిల్లలుగా మనకు కూడా ఎలా ఉండాలి? ఇతరుల్ని ప్రేమించేవారుగా ఉండాలి, ఇతరులపై కరుణ చూపించేవారుగా ఉండాలి, ఇతరులపై చూడండి ప్రేమ కురిపించేవారమై ఉండాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, దూషించకూడదు, కించపరచకూడదు, వేలెత్తి చూపించకూడదు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము భక్తి పరులమని చెప్పుకునే మనము ఈ దినము చాలా జాగ్రత్తగా బ్రతకాలి. ఈ దినము చాలా జాగ్రత్తగా నువ్వు గర్విస్తూ ఉన్నటువంటి మాటలు వస్తున్నాయేమో, నీ హృదయంలో నువ్వు నేను భక్తి పరును భక్తి పరురాలను అనుకుంటున్నావేమో, జాగ్రత్త. పరిశుద్ధ లేఖనాలు ఈ దినము తెలియజేస్తా ఉన్నాయి. చూడండి, ఇద్దరు కూడా దేవాలయంకు వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరికీ చూడండి దేవుడు చెప్పినటువంటి మాట, సుంకరే చూడండి నీతిమంతుడిగా తీర్చబడినట్లుగా లేఖనాలు తెలియచేయబడతా ఉన్నాయి. ఆ కింద వచనంలోకి వస్తే, తన ఇంటికి వెళ్ళినని మీతో చెప్తున్నాను. ఎవ-, ఎలాగంట, నీతిమంతుడిగా సుంకరి తీర్చబడి ఇంటికి వెళ్ళాడు. అయితే తాను హెచ్చించుకొనిన వాడు తగ్గింపబడునని, తనను తగ్గించుకొనిన వాడు హెచ్చింపబడునని చెప్పెను. మనస్ఫూర్తిగా ఈ విధంగా మనం బ్రతకాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము పరిశుద్ధ లేఖనాలు తెలియజేసినట్లుగా మనలో నిజమైనటువంటి పశ్చాత్తాపము, నిజమైనటువంటి భక్తి శ్రద్ధలు, నిజమైనటువంటి భయము, నిజమైనటువంటి భక్తి యథార్థత లేకపోతే మనం నీతిమంతులుగా తీర్చబడము. వేషధారులకి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా దేవుని సన్నిధిలో చోటు ఉండదు. దేవుడు క్షమించడు. ప్రేమైనటువంటి దేవుని వేషధారంగా ఉంటే ఇంట్లో ఒకలాగా, వీధిలో ఒకలాగా, ఆలయంలో ఒకలాగా, ఆలయం బయట ఒకలాగా, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలాగా ప్రవర్తిస్తే, నువ్వు చూడండి యాక్టింగ్ చేస్తే ప్రేమైనటువంటి దేవుని జనాంగమా చూడండి చూడండి వేషధారులకి ఏం లేదంటే దేవుని రాజ్యం లేదు.
రాజ్యం లేదు.
ఈ దినము సినిమా హీరోలు ఉన్నారు చూడండి, చాలామంది నటించేవారు ఉన్నారు, వారికి దేవుని రాజ్యం లేదు ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. ఎందుకంటే లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. చూడండి, వేషధారులకు లేదంట. ఎవరండి వేషధారం చేస్తారు? సినిమా హీరోలే కాదా? వాళ్ళే వేష వేషం మారుస్తారు. అలానే మన జీవితాల్లో కూడా మనం కూడా వేషధారుల వలె మనమైతే చూడండి మేకప్లు వేసుకోగానే అంతగా అంతకు మించి మనం యాక్టింగ్ చేస్తాం వాళ్ళకన్నా ఇంకెక్కువగా. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, అవి దేవుని సన్నిధిలో పనికిరావు. అవి దేవుని సన్నిధికి ఇష్టం ఉండవు, అసహ్యమానికి. నువ్వు నువ్వు చిరిగిపోయిన బట్టలు వేసుకో, నువ్వు స్నానం చేయకపోయినా పర్వాలా, నువ్వు ఎలా ఉన్నా పర్వాలా, కానీ నీ హృదయం అనేది చాలా పరిశుద్ధంగా ఉండాలి, పరిశుభ్రముగా ఉండాలి. పైకి చూడండి, నువ్వు ఎంత నీట్గా కనిపించినప్పటికీ నీ హృదయం అనేది చెడిపోతే, నీ హృదయం అనేది అలా మునుపటిలా ఉంటే దేవునికి నువ్వు ఇష్టపడవు. చాలామంది అనుకుంటారు దేవుని సన్నిధికి వస్తే ఎలా ఉండాలంట, పరిశుభ్రముగా నీట్గా స్నానం చేసుకొని వస్తే సరిపోద్దండి. అంటే నీ వ్యక్తిగతం ఎలా ఉన్నా పర్వాలేదా? నీకు ఇష్టం వచ్చినట్లుగా నువ్వు బతికిస్తున్నా దేవుని సన్నిధికి వచ్చి శుభ్రంగా సెంట్లు కొట్టుకుని వస్తే దేవుడు నిన్ను క్షమించేస్తాడా? నీ హృదయం మారాలి, నీ బ్రతుకు మారాలి. నీ ఎలా అయితే దేహాన్ని శుద్ధి చేసుకుంటున్నావో నీ హృదయాన్ని కూడా అదే విధంగా చూడండి కడుక్కోవాలి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, పరిశుద్ధ లేఖనాలు తెలియచేస్తా ఉన్నాయండి. దినము ఇద్దరిని పెట్టి దేవుడు చెప్తా ఉన్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, ఈ దినము నువ్వు నీతిమంతుడిగా తీర్చబడాలని అంటే, ఈ దినము యథార్థపరుడుగా ఉండాలంటే సుంకరి ప్రార్థన నీకు చాలా అవసరం. తగ్గించుకో నీ జీవితంలో, హెచ్చింపబడవద్దు. ఒక మాటకు మాట, సమాధానానికి సమాధానము, అది మంచిది కాదు. ఒక్క మెట్టు దిగినంత మాత్రాన నువ్వేం చిన్నవాడివి కాలేవు. చూడండి, ఒక అడుగు వెనక్కి వేసినంత మాత్రాన నీకేది పోదు ప్రేమైనటువంటి దేవుని జనాంగమా. కానీ దేవుని దృష్టిలో నువ్వు గొప్పగా ఎంచబడతావు.
దినము ఎంతమంది దేవునికి మహిమకరంగా, దేవునికి ఇష్టకరంగా తమను తాము తగ్గించుకుంటూ బ్రతుకుతూ ఉన్నారు. ఎప్పుడు హెచ్చులకి బడాయిలకి పోతాం మన జీవితంలో, అబద్ధాలు ఆడుతూ ఉంటాం, ఎన్నోసార్లు హెచ్చులకు పోతూ ఉంటాం, మాకు అది ఉంది ఇది ఉంది, మేము ఇది గొప్ప అది గొప్ప. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఇలాంటి గొప్పలు ఎందుకు మనకి? గొప్పలకు పోయి చాలామంది తిప్పలు పడుతూ ఉన్నారు ఈ దినం. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, గొప్పలకు పోయి చాలామంది అప్పులైపోతూ ఉన్నారు ఈ దినము. చాలామంది గొప్పలకు పోయి నష్టపోతూ ఉన్నారు తమ జీవితాలను. చాలామంది గొప్పలకు పోయి ఎన్నెన్నో ఎన్నెన్నో బాధలు పడుతూ రోడ్డు పడుతూ ఉన్నారు ఈ దినము. ఈ దినము నీ జీవితంలో గొప్పగా నువ్వు ఆలోచన చేయకు. నువ్వు చూడండి గొప్పవాడిని అనుకునవద్దు. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, నిన్ను తగ్గించుకో, నువ్వు హెచ్చింపబడతావు. నిన్ను నువ్వు తగ్గించుకో. ఏ దినమైతే నువ్వు నిన్ను నువ్వు తగ్గించుకుంటావో, ఏ దినమైతే నువ్వు లోబడతావో దేవుని దృష్టికి, అప్పుడే ప్రేమైనటువంటి నువ్వు నీతిమంతుడిగా తీర్చబడతావు. ఎంతమంది ఈ దినము దేవుని సన్నిధిలో చూడండి నీతిమంతులుగా ఎంచబడుతూ ఉన్నారు. ఎంతమంది దేవుని సన్నిధిలో చూడండి నిలబడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. మాకు అవేం అవసరం లేదండి, మేము కేవలము భక్తులమే, మేము కేవలము చూడండి ఆదివారం భక్తులమే, మేము కేవలం శుక్రవారం భక్తులమేనండి, యేసుక్రీస్తు బిడ్డలమండి మేము. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, నువ్వు చెప్పుకుంటే అయిపోతావా? నువ్వు దేవుని సన్నిధికి వచ్చి మోకరిస్తే అయిపోతావా? బాప్తిసం తీసుకుంటే అయిపోతావా? నీ నడవడిక సరిగ్గా లేకపోతే, నీ బ్రతుకు కరెక్ట్గా ఉండకపోతే నీవు ఎలా ఉంటావనంటే ఆ పరిసయ్యుడి వల్లే నీవు కూడా అంతే. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము సుంకరి వలె నువ్వు ఉండు, సుంకరి వలె నువ్వు జీవించు. ఒక దినము దేవుడే నిన్ను హెచ్చిస్తాడు. నీకు నువ్వెందుకు హెచ్చించుకోవాలి? నీకు నువ్వెందుకు ఘనపరుచుకోవాలి? దేవుని ఘనపరచు, అనేక చోట్ల ఆయన నామాన్ని ప్రకటించు, నిన్ను నువ్వు తగ్గించుకో. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఎవరైతే ఈ దినము చూడండి తగ్గించుకుంటూ ఉన్నారో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో వారు నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నారు. పశ్చాత్తాపం పడినటువంటి వారు ప్రేమైనటువంటి దేవుని జనం దేవుని యొక్క కృపను పొందుకుంటారు, దేవుని యొక్క రాజ్యాన్ని పొందుకుంటారండి ఈ దినము. కాబట్టి ఈ దినమైన మనం గ్రహించి ఈ యొక్క సుంకర వలె మనము కూడా ప్రార్థన కలిగి యథార్థత కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం. మరి ఈ దినము దేవుడిచ్చిన మహాకృపను బట్టి ఈ గొప్ప మాటలను మనకు దేవుడు ఎంతగానో వినిపించి, అయ్యా నువ్వు ఇలా ఉన్నావు, నీ జీవితంలో నువ్వు హెచ్చించుకుంటూ ఉన్నావయ్యా, ఇంకా నువ్వు నాకు మహిమకరంగా నువ్వు జీవించట్లేదు, ఇంకా నాకు నచ్చే విధంగా నువ్వు ఇంకా మారలేదు నాయన, ఇంకా మారాలి.
ఇంకెన్ని దినాలు వేషధారణ, ఇంకా ఎన్ని దినాలు ఇదే ఆలోచన, ఇంకా ఎన్ని దినాలు దేవునికి వ్యతిరేకం? సుంకర వలె జీవించండి, హెచ్చించుకోవడం వద్దండి. భక్తులను చెప్పుకోవడం కాదు ప్రేమటువంటి, భక్తి జీవితానికి తగ్గట్టుగా నువ్వు బ్రతకాలి. భక్తులు చూడండి ఇష్టానుసారంగా మాట్లాడరండి. భక్తులు ఆలోచించి మాట్లాడతారు. భక్తులు ఆచితూచి అడుగులేస్తారు. భక్తులు తమను తాము చూడండి ఎలా ఉంటారంటే లోబడతారు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము లోబడాలి దేవుని సన్నిధిలో. భయభక్తులు కలిగి ఉండాలండి దేవుని సన్నిధిలో. ప్రార్థించేద్దామండి. దేవుడిచ్చిన మహాకృపను బట్టి ఈ దినము ఈ వాక్యము మన హృదయాల్లో ముప్పై వంతులు, అరవై వంతులు, నూరు వంతులుగా ఫలించిన ప్రార్థించేద్దాం. దేవుడి వాక్యాన్ని దీవించిన గాక, దీవించి మన హృదయాల్లో ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. వాక్యం ఏంటి చెప్పుకుందాం? వాక్యం ఏంటి చెప్పుకుందాం?